V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, సాధారణంగా అమ్మవారిని మనం ఆ, ఎలా తోస్తే అలా పిలుచుకుంటూ ఉంటాం. అమ్మవారికి వెయ్యి నామాలు.
అవును,
మరి ఈ వెయ్యి నామాలతో గనక మనం అమ్మవారిని పిలుచుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు ముందు వెయ్యి అనే దానికి అర్థం తెలిస్తే అక్కడ వెయ్యి ఉన్నాయో ఏమున్నాయో అర్థమవుతుంది.
హ్మ్.
అసలు సంస్కృతం ప్రకారము సహస్రము అనేది అనంతవాచి. సహస్రం లెక్కలేనన్ని.
లెక్కలేనంత. ఆహా.
ఎందుకంటే చూడండి, విష్ణుమూర్తిని కూడా సహస్రశీర్ష పురుష అంటూ ఉంటారు. అంటే వెయ్యి తలల పాము మీద పవళిస్తూ ఉంటాడు.
హ్మ్.
అంటే అక్కడ సహస్రము అంటే వెయ్యిని కాదమ్మా అర్థము, అంతులేనటువంటి నామాలు, అనంతమైనటువంటి నామాలు.
హ్మ్. ఓ.
అందుకే మీరు అమ్మవారిది అడిగారు కాబట్టి నేను చాలా తెలియజేయాలనుకుంటున్నాను. ఇది లలితా సహస్రనామము అంటే రహస్యనామ స్తోత్రము.
హ్మ్.
ఇక్కడ సహస్రము అనే పేరు వచ్చింది అంటే ఒక వెయ్యి నామాల్లో అనంతమైనటువంటి నామాలు పొందుపరిచారు కాబట్టే దాన్ని రహస్యనామ స్తోత్రము అన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే చూడండి, శ్రీమాత దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలిత వరకు కూడా వెయ్యి నామాలు.
ఆ!
నూట ఎనభై నామాల్లో అనంతమైనటువంటి శక్తి, అనంతమైనటువంటి నామాలు దాగి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పుకుందాం.
ఆ! అమ్మా.
మాత అనే నామానికి అర్థం శ్రీమాత కదా, మాతకు అర్థం చెప్పుకుందాం. మాతని అమ్మా అని పిలుస్తాం, అవునా?
అవును.
దాని తర్వాత మాత అని కొన్ని సందర్భాల్లో పిలుస్తూ ఉంటాం.
పిలుస్తూ ఉంటాం.
అంటే ఇక్కడే మనం రెండు వర్షన్స్ చూసాం. కొన్ని కొన్ని దాంట్లో మాయి అని పిలుస్తూ ఉంటారు, కొన్ని భాషల్లో మా అని పిలుస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అంటే చూడండి, ఒక అమ్మకే ఏ భాషలో తీసుకున్నా అన్ని రకాల నామాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే ఒక అమ్మ అనే పదానికే ఇన్ని ఉన్నప్పుడు అమ్మవారి నామాలు వెయ్యిలో ఎన్ని ఉంటాయి అంటే ఎన్ని మంత్రాలమ్మా, ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క బీజాక్షరం.
అంతే కదా! హ్మ్.
ఇవన్నీ మనం అందరూ బీజాక్షరాలు చదవలేరు కాబట్టి ఎంతో విశేషంగా మనకి చదువుకోవడానికి వీలుగా ఇవన్నీ అందించారు.
హ్మ్.
అందుకే ఏ పారాయణైనా చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధగానే చేయాలి.
హా, పారాయణ అన్నారు, మరి అసలు ఏంటి పారాయణ అంటే? నామం తలుచుకోవడమే పారాయణ, ఇంకా పె- విశేషంగా ఏదైనా చేయాల్సి ఉంటుందా?
పారాయణ అంటే ఏంటి చూడండి, మనకి సంవత్సర కాలంలో ఆరు నెలలు ఉత్తరాయణము, ఆరు నెలలు దక్షిణాయనంగా విభజించుకుని మనం చదువుకుంటూ ఉంటాం సంకల్పంలో.
అవును. ఉమ్.
చదువుకున్నప్పుడు అక్కడ కూడా చూడండి ఆయనము అని వచ్చింది.
ఆ.
ఆయనము అంటే ప్రయాణము.
ఓహో.
ఉత్తరానికి ప్రయాణ ప్రయాణము, దక్షిణానికి ప్రయాణాన్ని, దక్షిణాయనము ఉత్తరాయణము అంటూ ఉంటాం.
ఉత్తరాయణ. అవును.
ఇక్కడ పారాయణ అంటే అర్థమండి, ఇక్కడ కూడా ఆయన వచ్చింది కదా, పారా ప్లస్ ఆయన పారాయణ.
అవును. ఆ. ఉమ్.
యువతల ఒడ్డునున్న మనల్ని అవతల ఒడ్డుకి తీర్చేదే పారాయణ. అంటే ఇక్కడ ఉన్న మనల్ని భగవంతుడి దాకా తీసుకెళ్లేదే పారాయణ.
ఉమ్. ఓ.
అంటే మనం ఎంత శ్రద్ధగా ఉండాలి.
అవును.
పైగా యుగానికి ఒక ధర్మం ఉంటూ ఉంటుందమ్మా.
ఉమ్.
ఇది మనది కలియుగం. త్రేతాయుగంలో ఒక ధర్మం, కృతయుగంలో తపస్సు.
అవును.
భగవంతుడు పిలిస్తే పలికేవారు.
ఉమ్.
ఎక్కడ ఎక్కడ చూసినా తపస్సే. అక్కడ అసలు అధర్మం అంటూ లేదు.
ఉమ్.
దేవుళ్ళు వచ్చి ఇలా కూర్చుని మాట్లాడుతూ ఉండేవారట కృతయుగంలో.
ఆహా.
త్రేతాయుగానికి వచ్చేసరికి యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది.
ఉమ్.
జపం, యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది.
ఉమ్.
ఇక ద్వాపర యుగానికి వస్తే చూడండి, కృష్ణుడు ఎప్పుడూ కూడా ధ్యాన ముద్రలో ఉంటాడు.
ఆ.
అంటే ఆ యుగ ధర్మం ధ్యానం.
ధ్యానం.
ధ్యానం యజ్ఞయాగాది క్రతువులు కూడా అది వదలలేదు, దానితో పాటు ధ్యానం.
ఉన్నాయి, వాటితో పాటు ధ్యానం. ఉమ్. ఓకే.
అందుకే ఈ ధ్యానాన్ని మనకి నేర్పిన గురువు కాబట్టే కృష్ణం వందే జగద్గురువు.
ఓ. ఓకే.
మనకి ఎన్నో విషయాలు యజ్ఞయాగాది తపస్సులతో పాటు ఇంకా ఉంది అని చెప్పే విషయాన్ని మనకి తెలియజేసిన గొప్ప గురువు కృష్ణుడు.
అవును. ఉమ్.
తర్వాత మన కలియుగానికి ధర్మం నామపారాయణ.
ఆ.
ఒక నామం నువ్వు స్మరిస్తే చాలు నీకు నీకు మోక్షాన్ని ఇచ్చేస్తానని చెప్పి యుగధర్మం.
ఉమ్.
కానీ మన నామం ఎలా చేయాలి? ఇప్పుడు అన్న నేను ఇక్కడ కూర్చున్నానమ్మా, శ్రీహరి శ్రీహరి అంటాను, లేకపోతే ఓం మహాలక్ష్మి అన్నాను, ఓం నమో నారాయణాయ అన్నాను, మరి నాకు మోక్షం వచ్చేసిందా?
ఉమ్. ఆ. <laughs>
కాదు కదా. ఎప్పుడైతే నీ త్రికరణ శుద్ధిగా ఒక్కసారైనా నామాన్ని పలుకుతావు, అందుకే లక్ష కుంకుమార్చన చేస్తూ ఉంటారు మన చేత, లక్ష బిల్వాలతో అక్ష అర్చన చేయిస్తూ ఉంటారు, అంటే లక్ష పత్రి పూజ.
అంటే లక్షలో ఒక్కసారైనా మనం అలా త్రికరణ శుద్ధితో.
ఆ అంటే లక్ష బిల్వాలు నువ్వు భగవంతుడికి సమర్పిస్తున్నప్పుడు ఒక బిల్వమైనా నువ్వు త్రికరణ శుద్ధితో నువ్వు సమర్పిస్తే నేను పుచ్చుకుంటా అని భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు.
ఏంటమ్మా అసలు త్రికరణ శుద్ధి అంటే ఏంటి?
మనోవాక్కాయ కర్మలు, మనస్సు వాక్కు కర్మ, మనస్సును బట్టి వాక్కు, వాక్కు నుంచి కర్మ.
ఉమ్. ఆ.
మనస్సు అంటే మన ఆలోచనే అనుకోండి, మన ఆలోచనకి ప్రతిరూపమే మనస్సు.
ఉమ్.
నేను ఇదివరకు కొన్ని వీడియోస్లో, ఇదివరకు వేరే ఛానల్స్లో కూడా చెప్పాను, అసలు మనస్సు అనేది ఎక్కడుంది?
ఉమ్.
మనకి ఇన్ని స్కానింగ్లు చేస్తాం కదా, డాక్టర్ దగ్గరికి వెళితే ఏవో ఎక్స్రేలను స్కానింగ్లో చేయిస్తూ ఉంటాంగా.
అవును.
చేయించినప్పుడు మనకి ఎక్కడా మనసు అనే ఆర్గాన్ ఎక్కడా ఎందుకు బయటపడలేదు? మరి ఉండాలిగా.
ఉండాలిగా.
పోనీ సరే, ఇది స్థూల శరీరం తీసుకున్నప్పుడు సరే లివరో కిడ్నీయో చేతిలో కాళ్ళో మోకాళ్ళు. మరి సూక్ష్మ శరీరంలో తీసుకున్నా నీకు ఆరు చక్రాలున్నాయి, ఆఖ ఏడవ చక్రం ఆఖరిది అనే చెప్పారు తప్ప, ఏడు చక్రాల గురించే చెప్పారు తప్ప సూక్ష్మ శరీరంలో కూడా మనసు యొక్క ప్రస్తావన ఎక్కడా లేదు.
హ్మ్. ఆ! మరేంటి మనసంటే?
అంటే లేని దానికోసం వెంపర్లాడడం, వెంపర్లాడుతూ ఉండడం అనే దాని పేరే మనస్సు. <laughs>
<laughs> ఆ!
అంటే ఎప్పుడైతే నీ ఆలోచనకి ఒక రూపాన్ని నువ్వు కల్పించుకుంటావో నీ మనస్సుగా భావిస్తూ ఉంటావు నువ్వు. అందుకే చూడండి, అప్పుడే నా మనసుకు బాలే, నా మనసు బాలే, నా మనసుకు నచ్చలే అంటే నీ ఆలోచన బాలేదు అక్కడ. నీ మనస్సు అంటే నీ ఆలోచనే.
ఓకే. ఆలోచన.
నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు అబ్బా మనసు హాయిగా ఉంది అంటే నీ ఆలోచన సక్రమంగా ఉంది.
హాయిగా ఉంది. <laughs>
అబ్బా ఇప్పుడు నా మనసు బాలే అంటే నీ ఆలోచన స్థిరంగా లేదు.
బాలేదు.
అంటే నీ ఆలోచనకి నువ్వు కల్పించుకునే రూపమే, దాని పేరే మనస్సు.
హ్మ్. మనస్సు.
ఇక్కడ అదే మనోవాక్కాయ కర్మలంటే మనస్సు.
హ్మ్.
ఆ మనస్సు అంటే నిలకడైనటువంటి ఆలోచన.
ఆ!
ఎప్పుడైతే నిలకడైనటువంటి ఆలోచన ఉంటుందో మంచి వాక్ వస్తుంది.
అంతే.
ఎప్పుడైతే మంచి వాక్ వస్తుందో మంచి కర్మ అంటే ఏంటి?
హ్మ్.
పని.
పని.
నువ్వు చేసే పని పేరే కర్మ.
హ్మ్.
అబ్బా నా కర్మరా బాబు అంటారు. కర్మ కాదు అది కర్మ. <laughs> అంటే నువ్వు చేసే పని మీ పనిని బట్టే ఏ ఏది మంచి ఏది చెడు అనేది నీ చేతుల్లోనే ఉంది.
<laughs> హ్మ్. ఆ! అంతే.
ఇది దీన్ని బట్టి మనోవాక్కాయ కర్మలు.
హ్మ్.
త్రికరణములు ఎప్పుడైతే శుద్ధిగా ఉండి నువ్వు ఒక్కసారి రామ అని, ఒక్కసారి కృష్ణ అని, ఒక్కసారి శ్రీమాత్రే నమః అని వచ్చి పలుకుతాడండి.
హ్మ్.
నువ్వు ధ్యాయామి అనంగానే ఆవాహయామి అనంగానే వస్తారు, మనతో మాట్లాడతారు.
హ్మ్.
కానీ వినేంత శక్తి నీకు కావాలిగా.
అవును.
ఆ భగవంతుడికి మనకి మధ్యలో మాయ అనేటటువంటి పొర, భగవంతుడికి నీకు మధ్యలో ఈ మాయ ఏం చేస్తూ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
మనం అడిగిన దానికల్లా భగవంతుడు సమాధానం చెప్తున్నా మనకి వినపడదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మ గర్భంలో మాయలోంచి పుట్టాము, మళ్ళీ మాయలోనే పడిపోతూ ఉంటాము. ఆ పొరే ఈ ప్రపంచం, మాయ అనే పొర చుట్టూనే ఉంటాం.
ఓహ్!
అమ్మ గర్భంలోంచి కూడా మనం మాయలోనే ఉంటాం.
అంతే. అంతే.
దాని పేరే మాయ.
అవును.
<laughs> ఇదంతా మాయా ప్రపంచం.
<chuckles> మాయా ప్రపంచం.
దీనికి ఎన్నో రంగులద్దింది అమ్మ.
హ్మ్.
ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మనం ఒక నామాన్ని జపిస్తూ ఉంటామో, ఒక నామాన్ని పలుకుతూ ఉంటామో, ఖచ్చితంగా భగవంతుడు పలుకుతాడు.
హ్మ్.
ఎందుకంటే మనం పుట్టిందే అందుకు కదమ్మా. ఎందుకు పలకడు?
అవును.
మనం ఎందుకు పుట్టాము? మనల్ని మనం తరింపజేసుకోవడానికి, ఆత్మని పరమాత్మలో లీనం చేయడానికే మనం పుడతా.
అవును.
అందుకని త్రికరణ శుద్ధిగా నామం చేసుకోండి.
హ్మ్.
వెయ్యి నామాలు చేసామా, లక్ష నామాలు చేసామా, లేదా ఇన్ని వేల సార్లు చదివామా కాదు.
హ్మ్.
ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా ఒక్క నామం చేసినా చాలు, మన జీవితం ధన్యం.
పిలిస్తే అమ్మ పలుకుతుంది.
పలుకుతుంది. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.